ఈ మధ్య జగన్మోహన్ రెడ్డి గారి పైన ఫర్నిచర్ దొంగతనం చేశారు అది ఇది అని చెప్పి తెలుగుదేశం పార్టీ వాళ్ళు విచ్చలవిడితనం ప్రదర్శించిన సంగతి మనందరికీ తెలిసిందే. అంటే పదవి నుంచి దిగిపోయిన మర్నాడే ఆయన పూర్తిగా ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి ఎంబ్లం కూడా ఆయన బ్యాక్ సైడ్ క్యాంప్ కార్యాలయంలో ఉండేదాన్ని తీసేయడం జరిగింది. ఆ ఫర్నిచర్ నేను ఎంతైతే అంత పే చేస్తానని ఏపీ ప్రభుత్వం లేఖ రాస్తే ఆ లేఖను కూడా పట్టించుకోకుండా ఫర్నిచర్ అనేది తీసేసుకున్నాడు తీసేసుకున్నాడు అని చెప్పి వాళ్ళు విమర్శలు ఏ రకంగా చేశారంటే దొంగతనం చేశాడు అనే విధంగా మాట్లాడారు. అంటే పదవి నుంచి దిగిపోయిన వారం రోజులకి అన్ని మాట్లాడిన వాళ్ళు ఇక ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు అడిగితే దానికి వాళ్ళు డబ్బులు తీసుకుంటారు అనే విధంగా ఎవరు ఆలోచించారు. ఖచ్చితంగా రిటర్న్ తీసుకుంటారు అని చెప్పి అందరం కూడా భావించాం. దాన్ని నిజం చేస్తూ ఆ ఫర్నిచర్ అనేది తిరిగి ఇచ్చేసేయండి అని చెప్పి ఆంధ్రప్రదేశ్ చెందినటువంటి సాధారణ పరిపాలనా విభాగానికి చెందినటువంటి వాళ్ళు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరఫున జగన్మోహన్ రెడ్డి గారికి లేఖ రాయడం జరిగింది. ఆ ఫర్నిచర్ కానీ ఎలక్ట్రానిక్ వస్తువులు ఏవైతే ఉన్నాయో ఆ మైకులు కానీ ఏవైతే కానీ మొత్తం తిరిగి ఇచ్చేసేయండి, మాకు మీకేం సంబంధం లేదు అని చెప్పి లేఖ రాయడం జరిగింది. అంటే నాకు అనిపించిన డౌట్ ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు లేక్ వ్యూ గెస్ట్ హౌస్ అనేది కిరణ్ కుమార్ రెడ్డి గారు, రాజశేఖర్ రెడ్డి గారు ఉన్న టైంలో వాడకుండా దాన్ని వాడకుండా ఈయన సపరేట్గా వెళ్ళిపోయి ఎక్కడో పార్క్ హయాత్ లాంటి దాంట్లో ఈయన దాదాపు 30 కోట్లు వెచ్చించి మెయింటెనెన్స్ కోసం మొత్తం అక్కడ వాడాడు కదా. మరి గవర్నమెంట్ పూర్తి స్థాయిలో ఈయన భవనాలకి ఈయన ఉండటానికి మొత్తం అద్దెలు పే చేసింది. జగన్మోహన్ రెడ్డి గారు క్యాంపు కార్యాలయం ఆయన సొంత భవనాల్లో ఆయన ఇంట్లో పెట్టుకున్నాడు. దానికేమి ఆయన ఏమైనా అద్దె పే చేయలేదే. ఎలా ఒక్కొక్కసారి ఎలా అంటే మనం చేస్తేనే సంసారం, అవతల వాళ్ళు చేస్తేనే వ్యభిచారం. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజావేదిక ఆనాడు కూల్చేశారు, దాన్ని కక్ష సాధింపు. ఇప్పుడు ఇదేంటి మరి? ఇది కక్ష సాధింపు కాదా? ఇది కూడా కక్ష సాధింపే కదా. జగన్మోహన్ రెడ్డి గారు పే చేస్తారు, అదేం కోట్లు కోట్లు విలువైనవి ఏం కాదు కదా. మా అయితే 39 లక్షలు అంటున్నారు. ఆ 39 లక్షలు ఏమైంది? ఆయన ఇంట్లో సామాగ్రి ఆయన పే చేస్తా అన్నాడు. సరే, గవర్నమెంట్ ఇష్టం అది తిరిగి తీసుకోవటం అయినా కానీ ఇస్తే ఏమైంది? కక్ష సాధింపు కదా. ఒక ప్రతిపక్షానికి చెందినటువంటి వ్యక్తి ఓట్ల పరంగా ఓటింగ్ శాతంగా ప్రజాబలం ఉన్న నాయకుడు, అటువంటి నాయకుడికి సెక్యూరిటీ తగ్గించాం. తర్వాత ఇప్పుడు వచ్చేసరికి ఆ ఇంట్లో సామాగ్రి వెనక తీసుకుంటున్నాం. అంటే ఇంకా ఆయన్ని ఏ విధంగా అయినా ఒక గాలికి వదిలేసేలా ఆయన పట్టించుకోకూడదు ఆంధ్రప్రదేశ్ ప్రజలు అనే విధంగా ఉంటే ఖచ్చితంగా ప్రజలు 2029లో బుద్ధి అయితే చెప్తారు. ఇలాగే కానీ పరిపాలన కానీ మీరు కానీ మొదలు పెడితే.